నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ astrologer, tarot card reader, Vedic nutritionist, అలాగే స్పిరిచువల్ హీలర్ Vanaja Ramisetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే మా పద్మిని.
శ్రావణ మాసం మొదలు కాబోతోంది.
Yes.
Beautiful tarot card reader.
Yeah! Thank you.
Tarot card అనేది చాలా అక్యురేట్ గా వస్తుంది.
హ్మ్.
రిజల్ట్ అనేది ఖచ్చితంగా అది చూసిన వాళ్ళు, దాన్ని ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అది they can ఫీల్ that కదా.
హ్మ్. అవునమ్మా. హ్మ్. యెస్. ఆ!
అంతలా ఇంత పవర్ఫుల్ ఏంటి అసలు ఈ టారో కార్డ్? ప్రశ్నానా, ప్రశ్నాశాస్త్రమేనా, లేకపోతే ఎట్లా అసలు? What is tarot?
కంప్లీట్‌గా ఒకటి మన energy works a lot.
Okay.
Okay. మన మైండ్‌లో ఉన్న క్వెషన్స్ గానీ, బ్లాకేజెస్ గానీ, మనం ఒక్కసారి టారోకి కనెక్ట్ అయినట్టయితే, అదే మనకి ఆటోమేటిక్‌గా ఒక వే చూపిచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి క్వెషన్ అండ్ ఆన్సర్స్ కూడా ఒక చాలామంది అంటుంటారు చిలక జ్యోతిష్యం అది ఇది అని. వాటెవర్ అంటే మనం ఏ రకంగా అనుకున్నా, మనకి మన జీవితంలో ఉన్న చిన్న చిన్న ఇష్యూస్‌కి ఒక ప్రాపర్ డైరెక్షన్ కావాలి అన్నప్పుడు నేను కంప్లీట్‌గా టారోస్‌నే నమ్మేస్తాను.
Beautiful, beautiful.
<chuckles>
అవును, అది అసలు ఒక్కొక్కసారి అగమ్య గోచరంగా ఉంటుంది పరిస్థితి.
అవును. అవును.
ఏం చేయాలో మనకు తెలియట్లేదు, ఎలా వెళ్ళాలో ముందుకు తెలియట్లేదు అనుకున్నప్పుడు నా లైఫ్లో కూడా ఒకసారి టారో అసలు భలే రూట్ని చూపించింది.
యెస్. అవునా?
అంటే ఒక్కసారి ఐ ఓపెనర్ అనమాట.
హ్మ్. అంతే. అంతే. అంతే.
అట్లాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు it help me a lot.
అంతే. Yes.
నాకైతే చాలా చాలా నమ్మకం.
అంటే టారోలో ఒకటి రీడింగ్ అవుతది. 2 హీలింగ్ అవుతది.
హీలింగ్ కూడా అవుతుంది.
కౌన్సెలింగ్ అవుతది. టారో ప్రిడిక్షన్, టారో రీడింగ్ అప్పుడు ఏమవుతదంటే, ఏదో ఆస్ట్రాలజీ లాగా 10 మినిట్స్ ఇది అలా ఉండదు కదా! టారో రీడింగ్ ఒక మనిషికి చేసినప్పుడు రీడింగ్, హీలింగ్ అండ్ కౌన్సెలింగ్ 3 అయిపోతాయి.
అబ్బా బా
ఏం చేయాలి? ఎలా చేయాలి? అన్నది కూడా వచ్చేస్తది.
Correct correct, definitely.
కాబట్టి it gives a good direction మనకి. హ్మ్.
అయితే ఇక శ్రావణ మాసం మొదలు కాబోతోంది కాబట్టి according to tarot card reading ఎలా ఉంటుంది మన ద్వాదశ రాశి వాళ్ళకి అనేది ఒక్కసారి మీ రీడింగ్స్ ద్వారా వినాలి అని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. డెఫినెట్‌గా. తప్పకుండా. తప్పకుండా.
సో శ్రావణ మాసం కాబట్టి ఎట్లా దీన్ని రిలేట్ చేయొచ్చు?
<chuckles> హ్మ్.
యాజ్ it's అంటే ఇది ఒక ఫారెన్ సబ్జెక్ట్ లాగా చూస్తూ ఉంటారు కాబట్టి హౌ మీరు ఎలా రిలేట్ చేస్తారు దీన్ని, ఈ టారో కార్డ్ని?
హ్మ్. ఫారెన్ సబ్జెక్ట్ అన్నది ఒకప్పుడు because కార్డ్స్‌ని మనం ఫారెన్ కార్డ్స్ అనుకుంటాం. కానీ మన దగ్గర చూస్తే ప్రశ్నాశాస్త్రం మన దగ్గరే ఉండేది.
కరెక్ట్.
ఓకే. రాముడి కాలం ఏ కాలంలో చూసినా మనకేమైనా ఒక దానికి ఆన్సర్ కావాలంటే ప్రశ్నాశాస్త్రం బేస్ చేసుకొని చెప్పారు. 2 చిలక జోస్యం దాంతోటి చెప్పేవాళ్ళనమాట. సో, ఇది ఇదంతా వేరే కంట్రీస్‌లో యూరోప్, ఈజిప్ట్ అట్లాంటి వాటిల్లో స్టార్ట్ చేసినా గానీ, మనం దాన్ని కంప్లీట్గా రెప్లికేట్ చేయొచ్చు. ఎందుకంటే మన దగ్గర కూడా ఉన్నాయి ఇట్లాంటివి. మన దగ్గర పాచికలతో చూసేవాళ్ళు, గవ్వాలతో చూసేవాళ్ళు. సో ఇవన్నీ మనం ఏదో ఒక రకంగా యూనివర్స్కి కనెక్ట్ అయ్యి అవతల మనిషికి ఇచ్చే ఏవైతే డైరెక్షన్ ఉంటుందో, ప్రెడిక్షన్ ఉంటుందో దాన్ని, సో దాన్ని మనము ఏదో ఫారెన్ కంట్రీది అని చూడడానికి అయితే లేదు, because మనం యూజ్ చేసేవన్నీ ఇండియన్ కార్డ్స్ ఇక్కడ.
యా,
<laughs> అది కూడా ఉంది, ఇండియన్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర.
సో మీరు ఇండియన్ కార్డ్స్ యూస్ చేసి, అలాగే మీరు చేసేటటువంటి ఆరాధన కూడా మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది ప్రెడిక్షన్స్ ని అందించడం విషయంలో.
కాబట్టి ఎస్, కరెక్ట్.
ఏదో అది అక్కడ పెట్టేసాము, ఏదో అవసరం ఉన్నప్పుడు తీసామంటే it will not work out.
లేదు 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 లేదు, ఇది డైలీ ప్రాసెస్ అనమాట.
అవునా?
డైలీ ఎనర్జైజ్ చేయాలి, డైలీ కూర్చోవాలి, రోజు ఉండాలి.
మీరు డైలీ ఎనర్జైజ్ చేస్తారా వీటిని?
ఓకే, ఇప్పుడు మనం ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా అయితే మనకి ప్రతిరోజు ఫుడ్ అవసరమో, ఎలాగైతే మనం ఎనర్జీ ఫ్యూయల్ అవసరమో, వీటికి మెడిటేషన్, చాంటింగ్. ఇప్పుడు నేను సౌండ్ హీలింగ్ చేశాను, ఆ sound healing తోటి సో అంటే మనకు అనిపించాలి ఇవన్నీ చేస్తే నాకు ఈ కార్డ్స్ నేను చెప్పినట్టుగా నాకు డైరెక్షన్ ఇస్తాయి అంతే.
Yeah
Cards will listen to us అనమాట అంతే.
yeah yeah,
అవి వింటాయి, అవి మనకు డైరెక్షన్ ఇస్తుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
కనెక్ట్ అవ్వగలగాలి మనం అంతే కార్డ్స్కి.
అట్లా డైరెక్షన్ ఇవ్వటం కోసమే మన ద్వాదశ రాసుల వాళ్ళకి కూడా, ఈ 12 రాసుల వాళ్ళకి కూడా శ్రావణ మాసం నుంచి ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. మరి మొదలు పెడదామా?
డెఫినెట్గా అమ్మా, షూర్గా.
మరి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందండి శ్రావణ మాసం?
ఓకే, కుంభరాశి వాళ్ళకి ఫస్ట్ వచ్చిన కార్డు ఏంటి అంటే, నేను ఎవరితో కలవను, నేను ఇలాగే ఉంటాను, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళను, వీళ్ళ దగ్గరికి వెళ్ళను, ఇట్లాంటివి ఏమీ పనికిరావండి. మీరు ఎంత కలుపుకుంటూ పోతే, రిలేషన్షిప్స్ అవ్వచ్చు, ఆఫీస్ పరంగా అవ్వచ్చు, ప్రతి రకంగా ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎంత కలుపుకుంటూ పోతే మీకు అంత ఎదుగుదల ఉంటుంది అనమాట. బాగుంది కార్డు యాక్చువల్గా. కాకపోతే మీకు వచ్చిన ఒక చిన్న ఇండికేషన్ ఏంటంటే, మీరు అందరికీ నన్ను ముట్టుకోక నామాల కాకి టైప్లో ఉంటే మాత్రము కొంచెం కష్టపడతారనమాట. కాబట్టి అందరినీ కలుపుకుంటూ వెళ్ళడమే. ఇప్పుడు చిన్నగా ఏంటంటే ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే మీరు వెళ్ళి ఒక రూమ్లో కూర్చోవడం అట్లాంటివన్నీ చేయకండి.
యా,
వాళ్ళతో కలిస్తేనే మీకు కొత్త కొత్త విషయ పరిజ్ఞానం పెరుగుతుంది కాబట్టి, మీకు కొత్త కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి కాబట్టి సో వాళ్ళందరినీ కలుపుకుంటూ వెళ్ళిపోవడం ఒక ఫస్ట్ ఇండికేషన్. సో కార్డ్ పరంగా బాగుంది యాక్చువల్గా, మీకు ఆపర్చునిటీస్ అవి బాగున్నాయి. ఈ మంత్ పాజిటివ్ మంత్ అనొచ్చు బేసిక్గా. Okay, so next card, yes, ఇది కూడా దీనికి రిలేటెడ్గానే అంతే, సక్సెస్ఫుల్గానే ఉంటుంది ఈ మంత్ అంతా. మీరు ఏది మొదలుపెట్టినా చక్కటి సక్సెస్ మీరు చూడగలుగుతారు అందులో. అయితే ఎస్పెషల్లీ ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్న వాళ్ళు మాత్రము మీరు ఏదైనా ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే ఇది ఒక మంచి మంత్. దీన్ని ఈసారి మీరు వెళ్ళి ఎన్రోల్ చేసుకోవచ్చు. లేదా ఒక జాబ్ ఇంటర్వ్యూస్కి అప్లై చేయడం అట్లాంటివి ఏమైనా చేస్తే కూడా ఈ మంత్ మీరు చక్కగా చేస్తే సక్సెస్ఫుల్గా మీకు మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. థర్డ్ కార్డ్ ఏం చెప్తుంది అంటే ఇది కూడా అంతే, మొత్తం అన్ని మూడు ఒక స్టోరీలా ఉన్నాయి మీకు. సో ప్రతి దాంట్లో ఓకే, మీకు ఎవరికైనా ఏదైనా రిజల్ట్స్ ఏదైనా వెయిట్ చేస్తూ ఉంటే కనుక ఒక సక్సెస్ఫుల్ మంచి రిజల్ట్స్ మీకు రాబోతున్నాయి. అండ్ ఈ మంత్లో మీరు చేసే ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్ కానీ ప్రతి ఒక్క పని ఏదైతే ఉందో దానికి మూడింతల ఎక్కువ ప్రాఫిట్ వచ్చే అవకాశాలు ఈ రాశి వాళ్ళకి ఉన్నాయి ఈసారి.
అబ్బా అబ్బా
ఎస్, కుంభరాశి వాళ్ళకి బాగుంది, యాక్చువల్గా చాలా బాగుంది. సో మీరు ఎందులో ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నా ఎనీథింగ్ అవ్వచ్చు. మీరు షేర్స్లో ఇన్వెస్ట్ చేద్దాం, ఒక ప్రాపర్టీ కొనుక్కుందాం అనుకున్నా, లేకపోతే నార్మల్గా ఇంట్లో ఏ పని మొదలు పెట్టినా ఇవన్నీ పక్కన పెట్టేస్తే మీరు ఏదైనా ఒక చిన్న పూజ చేస్తే దానికి అంటే 100 రెట్లు ఎక్కువ మీకు ఫలితం దక్కుతుంది అనమాట.
అబ్బా అబ్బా అబ్బా.
సో స్పిరిచువల్గా చూసుకుంటే కనుక ఓకే. కాకపోతే స్పిరిచువల్ గ్రోత్ కూడా చాలా చాలా అవసరము. అంటే మీరు ఎట్లా ఉన్నారంటే దేవుణ్ణి నమ్మాలా వద్దా, నిజంగా మాకు పనులు అవుతాయా అవ్వవా, ఇట్లాంటి స్కెప్టికల్ మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో అందులో నుంచి కాస్త బయటకు రండి.
యా,
నమ్మితే ఖచ్చితంగా నమ్మి భగవంతుడి మీద కంప్లీట్గా భారం వేసి మీరు ముందుకు వెళ్ళడం చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో లాస్ట్ కార్డు మీకేం చెప్తుందంటే ఓకే, మీకు కూడా ఎవరో ఒక రాశికి వచ్చినట్టే వచ్చింది. ఓకే, మీరు ఏదైనా ఒక కొత్తగా మీ లైఫ్ మళ్ళీ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు, ఈ రోజు వరకు నాదొక లైఫ్, ఇప్పటి నుంచి నాది ఇంకొక లైఫ్ అనుకుంటారు కదా. సో అట్లా అనుకున్నప్పుడు మీ ఒక ప్రణాళిక ఉంటుంది కదా, అది చక్కగా డ్రా వేసుకోండి. ఇది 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 ఇవన్నీ నేను నా లైఫ్లో నేను చేసుకునే చేంజెస్. సో ఆ కొత్త చేంజ్ మీరు ఏదైతే అవ్వాలి అనుకుంటున్నారో ఫర్ గుడ్ అనమాట, మంచిగా మీరు ఏదైతే మారాలనుకుంటున్నారో చక్కగా మారొచ్చు. అది ఒకటి. ప్లస్ మీ పార్ట్నర్ని ఏదైనా ఒక చిన్న విషయంలో గనక మీ ఇద్దరికి ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక, ఇంకా క్లియర్గా చెప్పాలంటే అనుమానాలు అట్లాంటివి ఏమైనా ఉంటే కనుక అవన్నిటి నుంచి బయటకు రండి. Because అట్లాంటి మీరు అనుకున్నట్టు ఏం లేదు ఇక్కడ. Everything is very very smooth అనమాట. చాలా చాలా స్మూత్గా ఉంది. మీరు ఎక్కువగా చేయాల్సిన ఆరాధన గురు ఆరాధన, అంటే గురు రాఘవేంద్ర స్వామి కానీ దత్తాత్రేయ స్వామి కానీ ఆరాధన ఎక్కువగా చేస్తే మీకు చాలా మంచి రిజల్ట్స్ రాబోతున్నాయి.
అప్పుడు అనఘాదేవి అనఘాలక్ష్మి
ఎస్
ఆరాధన చేసుకుని ఎక్స్ట్రోవర్ట్ గా ఉంటే బెటర్, ఇంట్రోవర్ట్ గా ఉండొద్దు.
ఎస్, ఇంట్రోవర్ట్గా కాకుండా అంతే, అందరితో కలిసి మీ మనసులో ఉన్న ఒపీనియన్స్ అవన్నీ షేర్ చేసుకుంటే మీ లైఫ్ చాలా బాగుండబోతుంది.
Beautiful, that's a beautiful month. So definite గా చాలా చక్కగా నీట్ గా దాన్ని ప్లాన్ చేసుకుంటే ఇంకాస్త అందంగా ఆనందకరంగా ఈ మంత్ మారుతుంది కుంభరాశి వారికి అని చెప్తున్నారు.
yes ఎస్,
రైట్ అండి, thank you so very much. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఫైనల్లీ మీన రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.
డెఫినెట్గా.